సక్సెస్ఫుల్ గా చేసినందుకు వారికి మా కులాలు చిన్న సంఘమే కానీ పెద్ద సంఘమే కానీ పోలీస్ రాజేశ్వరి కానీ రవి సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకోటి ఏమనగా మేము కబడ్డీ పోటీలు మా క్యాస్ట్ నుంచే ఇంతకుముందు మేకల శ్రీకాంత్ గౌతమ్ గారు నిర్వహించారు. ఏ కార్యక్రమం అయినా కానీ ఒకరుండి ముందుకు మనం ఉన్నామని నడిపిస్తున్నారు. ఈ అదే విధంగా నేను పెద్ద రాజన్న చనిపోవడం వలన వాళ్ళ కొడుకు నాగరాజు గారు ఈ సంవత్సరము ఘనంగా వారు కబడ్డీ పోటీలకు ముందుకొచ్చి అందరికీ సహకరించినందుకు వాళ్ళ కుటుంబానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏమనగా మా ఆదివాసి నాయకపోడు అందరూ గిరిజనులు అందరూ పలుకుబడితో ముందు కొంత ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బీద వాళ్ళు ఉన్నారు, ఫార్టీ పర్సెంట్ అంతా చదువుకున్న వాళ్ళు అక్కడక్కడ పనిచేస్తున్నారు. కాబట్టి మేమందరము వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళని ముందుకు నడవాలని వాళ్ళని ప్రోత్సహిస్తూ ఈ భీమన్న పండుగను ఘనంగా జరుపుకుంటున్నాము. మా విలేజ్లో ప్రతి జిల్లా కబడ్డీ పోటీ లోపల గ్రామస్తుల నుంచి వచ్చిన కబడ్డీ టీమ్స్కు ఆ గ్రామస్తులకు మేమందరము మా చేపూర్ గ్రామం నుంచి మా సంఘం నుంచి వారికి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నా తరఫు నుంచి మరియు మా కులం నుంచి వీరందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
అన్ని అంశాలపైన చాలా చక్కగా వివరించారు, ధన్యవాదములు అన్న. ఇప్పుడే ఇక్కడికి వచ్చేసినటువంటి మన Nizamabad Kabaddi association general secretary Gangadharanna గారికి, అలాగే ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ జాయింట్ సెక్రటరీ
ప్రత్యేకమైనటువంటి ఒక పండుగ, అది ఆదివాసుల పండుగ. తెలంగాణ రాష్ట్రంలోనే కార్తీక పౌర్ణమి అనేది ఆదివాసులు ఉన్నటువంటి తొమ్మిది జాతులలో మా నాయకపోడ్స్ ఇది ఒక ప్రత్యేకమైన పండుగ నిర్వహించుకుంటాం ప్రతి ఏటా. ఈ పండుగ వాతావరణాన్ని ప్రతి గ్రామంలో మా ఆదివాసీ నాయకపోడ్సు నిర్వహించుకోవడము జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ చేపూర్ గ్రామస్తులు మా నాయకపోడు సోదరులు తమ సహకారంతో యువకులు కానీ ఉద్యోగస్తులు కానీ ప్రతి ఏటా మరి ఈ విధమైనటువంటి కబడ్డీ జిల్లా కబడ్డీ టోర్నమెంట్ నిర్వహించుకోవడం సమైక్యత భావానికి, సోదర భావానికి ఒక ప్రతీకగా నిలుస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. మరియు పండుగ వాతావరణంలో ఉన్నటువంటి యొక్క ఆదివాసీ నాయకపోడు యొక్క ఐక్యత ఉనికిని చాటి చెప్పడానికి, వారి పిల్లలకు కూడా తెలియజేయడానికి ఈ యొక్క పండుగ అనేది ఒక నిదర్శనం అని చెప్పేసి తెలియజేసుకోవచ్చు. మరి ఈ సందర్భంగా ఉన్నటువంటి గౌరవ పెద్దలు, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మా ఆదివాసీ నాయకపోడు యొక్క పండుగ వాతావరణానికి పిలవగానే వచ్చి మా చేపూరు గ్రామ నాయకపోడు అందరికీ మీ యొక్క అమూల్యమైనటువంటి సమయం వెచ్చించి వచ్చిన మీ అందరికీ మా జిల్లా నాయకపోడు ఉద్యోగుల సంఘం తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. సాందన సార్ నాకు ముందే పరిచయము. నేను సార్ను జడ్పీటీసీ ట్రైనింగ్ కూడా ఇచ్చింది. వాళ్ళు జడ్పీటీసీ అయినప్పుడు వాళ్ళకు నేను ఎంపీటీసీ జడ్పీటీసీలో ట్రైనింగ్ ఇచ్చిన రాష్ట్ర స్థాయిలో. మీరు కూడా దయచేసి మా నాయకపు సోదరులకు, రాజకీయ ప్రముఖులు అందరూ ఉన్నారు, మన చేపూరు గ్రామంలో ఉన్నటువంటి మా సోదరులకు, మా కుల సంఘానికి మీ యొక్క చేదోడు వాదోడు అందించి మా కులం యొక్క ఉన్నతిని, అభివృద్ధిని మీరు ఎల్లవేళలా నడిపిస్తారని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన నాయకపోడు సంఘానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. జై భీమన్న.
ఆ భీమన్న ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున భీమన్న ఉత్సవాలు జరుపుతూ ఈ కార్యక్రమానికి ఊపునిచ్చే విధంగా ప్రత్యేకించి చేపూరు గ్రామ నాయక్పూర్ సోదరులందరూ కబడ్డీ టోర్నమెంటును నిర్వహించి ఈ పండుగకు మంచి ఉత్తేజం కలిగించేందుకు హృదయపూర్వకంగా జిల్లా సంఘం తరపున మీ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. Unity of community, unity of relationship, unity of cultural traditions, ఇవన్నింటినీ కూడా మేళవించి ఆదివాసుల ఐక్యతను ఘనంగా చాటుతున్నటువంటి సందర్భం ఈ భీమన్న ఉత్సవాలు. మా రాజేశ్వర్ చెప్పినట్లు ఇది ఓన్లీ ఒక నాయకపోడ్లకే పరిమితం కాకుండా మా సభ్యులు మరి కోరినట్లు, చేపూరు వాసులందరూ అభిలషించినట్లు రాబోయే రోజుల్లో not for only Naikpod community, అన్ని కమ్యూనిటీ యువతకు అవకాశం ఇచ్చే విధంగా యూనిటీ ఆఫ్ విలేజ్ని చాటే విధంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా నేను మీ అందరికీ మా ఆదివాసీ సంఘం తరఫున మనవి చేసుకుంటున్నా.
ఇప్పుడు మేము వస్తూ వస్తూ కూడా మేము ఒక ఆలోచన చేసుకొని వచ్చినాం. మా బండారి భోజన సార్ గౌరవ అధ్యక్షులు, మా డిప్యూటీ సీఈఓ గారు అందరూ మాట్లాడుతూ వస్తే ఈ కార్యక్రమం చేపూరు అని కాకుండా పెద్ద ఎత్తున ఏదైతే ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో మేము మొన్నదాకా ఒక మారుమూల అంటే మాకు అంటే ఏదైతే పోచంపాట్లో మాకు అది పెద్ద మర్రి చెట్టు కింద అక్కడే ఉత్సవాలు చేసేవాళ్ళము, అక్కడే ప్రజా దర్బారు చేసేవాళ్ళము గతంలో. అయితే చాలా మందికి మాకు బోధను బాన్సువాడ అప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఉన్నప్పుడు అన్ని మండలాలకి వెళ్ళి రావాలంటే చాలా చిట్ట చివరిగా అయిందని చెప్పేసి ఆ ప్రజా దర్బార్ అనే కార్యక్రమానికి కొంచెం ప్రజానీకం తగ్గిండ్రు. సో బాల్కొండ మండలం, ఉమ్మడి ఆర్మూరు, మాక్లూరు మండలాల్లో ఎక్కువ సంఖ్యలో ఉంటాం కాబట్టి అన్నిటికీ పనికొచ్చే విధంగా సెంట్రల్ ప్లేస్ అయితే మా పెరికిడి భీమన్న గుడి అయితే బాగుంటుంది, అక్కడ ప్లేసెస్ ఉంది, అన్ని ఉన్నాయని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి ఈ సంస్కృతి ఉత్సవాలు పెరికిడి గ్రామానికే మేము తీసుకురావడం జరిగింది. సో ఈరోజు నాకు ఏం చెప్పాలా, ఇంత ఉద్విగ్నమైన స్థానాల్లో ఇంత మంచి ప్రోగ్రాన్ని కాదనలేని సందర్భం ఇటు నా మనసులో మాట్లాడుతున్నా అక్కడ పెరికెట్లో ఎంతమంది వచ్చారు, అక్కడ ఏం ఏర్పాట్లు జరుగుతున్నాయి, మరి ఇక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ పోయి అటెండ్ చేసి అక్కడ కూడా ప్రజా దర్బారు మరి నిర్వహించే అవసరం ఉన్నది సార్ మాకు ఇప్పుడు. అయితే ఇప్పుడు అది ఏది కదా రెండు కళ్ళు నాయే కాబట్టి నేనేమంటున్నా అంటే రాబోయే రోజుల్లో మీ ఈ సభాముఖంగా మీకు ఇప్పుడే అనుకుంటున్నాం ఏంటంటే జిల్లా లెవెల్లో మొత్తం మీద కార్తీక పౌర్ణమి అనేది ఒకటే దగ్గర ప్రోగ్రామ్ చేద్దాం. అవసరం అనుకుంటే ఇవి ఒక రెండు మూడు రోజులు మనము ఎక్స్ట్రా చేస్తూ లేకపోతే తక్కువ ఆ కార్తీక మాసంలో చేసే విధంగా మరి మా ఆదివాసీ సభ్యులందరూ కూడా జిల్లా సంఘానికి మరి సపోర్ట్ చేస్తూ ఆ పెద్ద ఎత్తున కార్యక్రమ నిర్వహణ కూడా మీరు అందరూ మాకు సహకరించాలని ఈ సభా వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ అందరు ఇంతమంది అయిపోతే అక్కడ సభ విలువలవుతుంది. ఈ రోజు సురిబ్రాల్లో అదే పొజిషన్. కాబట్టి జిల్లా వ్యాప్తంగా మనకు గుర్తింపు రావాలంటే ఈ రోజు గాంధారి కిల్లా మైసమ్మ జాతర ఏదైతే ఆదిలాబాద్ మంచిర్యాల జిల్లాలో చేస్తే ఆ రెండు మూడు రోజులు సపరేట్ గా నాకపోళ్ళు అందరు వచ్చి అక్కడ అంత పెద్ద జాతర చేస్తారు కాబట్టి అన్ని జిల్లాల నుంచి దేశ విదేశాల నుంచి కూడా అక్కడికి వచ్చి సందర్శించుకుని దేవత యొక్క ఆశీస్సులు తీసుకుంటారు. మనం కూడా రేపు రాబోయే రోజుల్లో నాకపోడ్ల ఉన్నారు నిజామాబాద్ జిల్లాలో, వీళ్ళు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇక్కడ కూడా ఆదివాసులకు సంబంధించిన బట్టి సంస్కృతి సాంప్రదాయాలు కూడా వీళ్ళు స్వచ్ఛందంగా నిర్వహిస్తున్నారని చెప్పేసి ఒక యూనిటీ ద్వారా తెలియజేయాలంటే మనమందరం కూడా ఒకే దగ్గర ఉండి పెద్ద ఎత్తున జరిపితే అది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళి రాబ మీరందరూ సపోర్ట్ చేయాలని కోరినా దీనిలో ఏది కాదు. ఎందుకంటే అక్కడ కూడా ప్రోగ్రామ్ ఉంది కాబట్టి దాన్ని కూడా మనం పెద్ద ఎత్తున నిర్వహించుకునే బాధ్యత ఒక జిల్లా అధ్యక్షుడిగా ఉంటుంది కాబట్టి అందరం కలిసి చేస్తే బాగుంటుంది అన్నట్లు ఆ ఉద్దేశంతో చెప్పిన. సో దీనివల్ల ఎవరన్నా మీరేమన్నా మనసులో బాధపడితే నన్ను క్షమించండి. కాకపోతే ఏంటంటే నేను యూనిటీ ఆఫ్ కమ్యూనిటీని కోరుకుంటున్నా.
అది not for only ఒక మండలం విలేజ్ కాకుండా జిల్లా ఎత్తులో చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక జిల్లా అధ్యక్షుడు నా అభిప్రాయాన్ని మాత్రమే తెలియజేసిన. సో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ పోతే మనకు కూడా గవర్నమెంట్ నుంచి ప్రత్యేకించి ఏంటంటే ఈ కార్యక్రమాలు చేయడం వల్ల మనకు ప్రభుత్వం నుంచి కూడా మరి మన కార్యక్రమాన్ని చూసి సంప్రదాయాలు పాటిస్తున్నారని చెప్పేసి దీన్ని సంవత్సరానికి ఒకసారి ఏదైతే అన్నిటికీ ఫండ్స్ రిలీజ్ అవుతున్నాయో ట్రైబల్ రీసెర్చ్ వింగ్ వాళ్ళు కూడా మనకు సెలవు ఇవ్వడం జరిగింది. మీరు అందరూ కలిసి పెద్ద ఎత్తున జిల్లాలో చేస్తే తప్పకుండా గవర్నమెంట్ ఎండోమెంట్ ద్వారా మిమ్మల్ని గుర్తించి మీకు రాబోయే రోజుల్లో కూడా అన్ని రకాలుగా ప్రభుత్వం ద్వారా మాకు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం వల్ల ఆ కార్యక్రమాన్ని నేను తీసుకున్నాను. సో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి మన యొక్క యూనిటీని చాటాలా, ఐక్యతను చాటాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన చేపూర్ ఆదివాసీ సంఘ సభ్యులకు కృతజ్ఞత తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై ఆదివాసీ, జై భీమన్న.
ఉన్నటువంటి కబడ్డీ ఉత్సవాలకు చీఫ్ గెస్ట్గా వచ్చేసినటువంటి Madhusudan sir, assistant commissioner of police Nizamabad గారికి, అదేవిధంగా సభాధ్యక్షులు నాయక్పూర్ జిల్లా సేవా సంఘం అధ్యక్షులు గాన్ల రామచంద్ర గారికి, అదేవిధంగా పెద్దలు బండారి భోజన సార్ గారికి, అదేవిధంగా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్ చిన్నారెడ్డి గారికి, మాజీ జెడ్పీటీ సభ్యులు సాంగన్న గారికి, అదేవిధంగా ఎంపీటీసీ గారికి, సర్పంచ్ గారికి, మా డాక్టర్ విజయ్ గారికి, మరియు జిల్లా కబడ్డీ సంఘం అధ్యక్షులు కార్యదర్శుల గారికి, అదేవిధంగా నాతోటి నాయకుడు కుల పెద్దలందరికీ, గ్రామస్తులకు, అదేవిధంగా మా యొక్క పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. ఈ జిల్లా వ్యాప్తంగా కబడ్డీ పోటీ నిర్వహించాలనేది ఈ చేపూరు గ్రామంలో వాళ్ళు పాటిస్తున్నటువంటి సాంప్రదాయం చాలా గొప్పది. ముఖ్యంగా అందరిలో సోదరభావం నింపు నింపడానికి, అదేవిధంగా అందరూ కలుసుకోవడానికి ఒక వేదికగా, ఒక ఉత్సవంగా జరుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు విజేతలే. ఎవరు గెలిచడం ఎవరు ఓడమని కాకుండా ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా నా దృష్టిలో విన్నర్సే. అదే విధంగా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మనసు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
T shirts sponsor చేశారు, వారికి ధన్యవాదములు. తీసుకోండి. బీడీసీ ప్రజెంట్ ఉన్నటువంటి మన చేపూరు గ్రామాభివృద్ధి కమిటీ అధ్యక్షులు శ్రీ సారంగి శ్రీకాంత్ గారు ఈ టీ షర్ట్స్ ని స్పాన్సర్ చేశారు. వారికి మన సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తండ్రి ఎంత గొప్ప పేరు తెచ్చుకుంటున్నాడో తెచ్చారో అదేవిధంగా పిల్లలు కూడా వారి అడుగు జాడల్లోనే నడుస్తున్నారు. చాలా సంతోషం.
శ్రీ సారంగి శ్రీకాంత్ గారికి మన చేపూర్ నాయకుడు సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, thank you very much Srikanth. ఇప్పుడు ఈ టీ షర్ట్స్ తర్వాత ఇక్కడికి వచ్చేసినటువంటి అతిథులకు
కబడ్డీ వచ్చిన వాళ్ళు ఎవరు వస్తలేరు ఇక్కడికి. అంటే మీరు చూడడానికి వచ్చిందా లేక ఆడడానికి వచ్చిందా ఎవరు తెలుస్తలేదు. మరి ఇప్పుడు ఇక్కడ డ్రా తీయడం జరుగుతుంది. ఒకవేళ మీరు అందరూ నాయకపోడు కులస్తులు అయితే మరి మీరు చూడడానికి వచ్చిన ఆడియన్స్ ఎవరు తెలుస్తలేదు. వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆడియన్స్ అయితే.
సోదరులందరికీ మరియు చేపూరు గ్రామస్తులకు, వేదికపై ఉన్న పెద్దలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. రామచంద్ర అన్న గారు చెప్పినట్టుగా కమ్యూనిటీ యూనిటీ ద్వారా అందరం ఒక దగ్గరికి చేరి ఇంకా మనం ఐక్యంగా ఉండడానికి, ఒకరి ఒక అనుభవాలు ఇంకొకరు పంచుకోవడానికి, మరియు ఈ భీమన్న పండగ సందర్భంగా క్రీడోత్సవాలు ఏర్పాటు చేసినారు. ఇది మంచి శుభ పరిణామం. క్రీడలు అనేటివి మనకు మన జీవితంలో ఒక భాగంగా ఉంటాయి. క్రీడల ద్వారా మానసిక మరియు మా కానిస్టేబుల్ రాజేశ్వర్ చాలా సోషల్ యాక్టివిటీస్లో పాల్గొంటూ ఉంటారు. ఇదే కాకుండా ఆర్మూర్లో కూడా వాళ్ళ నాన్న జ్ఞాపకార్థము చాలా గవర్నమెంట్ స్కూళ్ళలో బుక్స్ పంపిణీ, టీషర్ట్స్ పంపిణీ అట్లాంటి ఇంతకుముందు కూడా చేశాడు. నా మా డిపార్ట్మెంట్లో ఉన్నందుకు నేను కూడా చాలా గర్విస్తున్నాను. అంద అందరూ కలిసి ఉంటే ఇట్లాంటి యాక్టివిటీస్ అనేటివి చేయడం చాలా ఈజీ అవుతుంది. మరి ఒకసారి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరొకసారి నాయకపోడు కులస్తులందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. Thank you.
D S P sir గారికి సన్మాన కార్యక్రమం. రాష్ట్ర శ్రీ మధుసూదన్ సార్ గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతాను. చెప్పండి, సన్మాన కార్యక్రమం ఇప్పుడు కొద్దిగా క్లాప్స్ అంతా బాగుంటుంది. దాన్ని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇట్లా రాష్ట్ర ముందుకు రండి. తర్వాత మన నిజామాబాద్ జిల్లా ఆదివాసీ నాయకుల సేవా సంఘ అధ్యక్షులు ఆహ్వానం.
జిల్లా జెడ్పీ సీఈఓ, డిప్యూటీ సీఈఓ, మాకు చిన్నప్పటి నుంచి మార్గదర్శకులు గాన్ సాయన్న సారు. సార్ నేను కూడా చాలాసార్లు చిన్నప్పుడు.
అలాగే ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా ఆదివాసీ నాయకుడు ఉద్యోగ సేవా సంఘం శ్రీ పుట్ట రాజేశ్వర్ గారిని సన్మానం చేయాల్సిందిగా కోరుతాము. Naraju Nizamabad district kabaddi association general secretary Gangadhar sir గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతాను. నారాజు ఈయన తిరకేమంటున్నాను సార్. Thank you sir, చాలా సంతోషం. ఇప్పుడు ఈనాటి ముఖ్య అతిథి మన డిఎస్పీ సార్ మధుసూదన్ సార్ గారి చేతుల మీద ఇనాగ్రేషన్ జరిగింది. జై భీమన్న, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, జై భీమన్న.
మొదటి నేటి కార్యక్రమ అతిథులు క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు. చేపూరు స్థానిక జట్టు క్రీడాకారులను పరిచయం చేసుకోవడం జరుగుతుంది. సాయిలు టెక్నికల్ ఆఫీసర్స్ గ్రూప్ ఫోటో ఒకసారి.
గారికి స్వాగతం. మర్చిపోయి ఉంటే రాజేశ్వర్ సార్.
మర్చిపోయి ఉంటే రాజేశ్వర్ సార్.
పండు సంఘ పెద్ద మనిషి కమిటీ తరఫున చిరు సన్మానం. చప్పట్లు కొట్టండి అమ్మ, సన్మానం చేసినప్పుడు చప్పట్లు కొట్టాలి. కూర్చున్నారు కదమ్మా, కొంచెం చప్పట్లు కొట్టండి. Thank you sir.
Photo తీసుకున్నాను.
Nagaraj
రైట్.
వేరే కులస్తులు పాల్గొనడానికి అవకాశం లేదు. ప్రసాద్ సార్ విజిలేయండి, విజిలేస్తే సెట్ అవుతుంది. ఈ టోర్నమెంట్ లో మొదటి మ్యాచ్ క్రీడాకారులని మొదటగా మిడతపల్లి క్రీడాకారులను పరిచయం చేసుకుంటున్నారు మన ఆర్మూర్ మండల ఎస్హెచ్ఓ సార్ గారు. వీరితో వీరితో పాటు అతిథులు కూడా, టెక్నికల్ ఆఫీసర్స్ బ్రిజేష్ సార్ నిల్చో. ఈ జిల్లా స్థాయి టోర్నమెంట్ లో మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు మరియు షీల్డ్, అలాగే The first call seven star Chepur versus Chepur B. Next match Chepur B team seven star reported Chepur B team అండి. Rajeshwar Moti last call shop mike point. Ankapur ఒక్కరు రండి బిడ్డ, ఒక్కరు రండి. This the first call. Next అయితే match Chepur B versus Ankapur. This the first call. Ankapur reported Chepur B. పశ్చిమమ్మ గౌతమ్ మామ చేపూర్ బి నెక్స్ట్ మ్యాచ్ అంకాపూర్ తోటి.
వాళ్ళన్నారు ఒకటే సంది సల్లే తానం చేసి రోజు తిరుగుతుంది అది. అది ఉరుకులే ఉంటారు అలాగా.
Chandanpalli captain or player please kindly. Chepur B Ankapur, Chepur B అన్న వెళ్ళాలా మీరే తప్పదుగా. అంకాపూర్ బాయ్స్. అంకాపూర్.